ఉన్నటువంటి 4 మండలాలు, 3 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్ డివిజన్ నుంచి మరి పెద్ద సంఖ్యలో మరి అనేక సేవలు ఈ ప్రాంతానికి ఒక ఎస్ఐగా, ఒక సిఐగా మరి అంచెలంచెలుగా ఈరోజు ప్రమోషన్స్తోని డిఎస్పిగా మరి పటాన్చేరుకు సేవలు అందించినటువంటి రవీందర్ రెడ్డి సార్ గారిని ఈరోజు సన్మానం చేయడానికి మరి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, అన్ని పార్టీల నుంచి విచ్చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ కార్యకర్తలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఉన్నటువంటి కార్మిక సంఘాలు కావచ్చు, మరి అందరు విచ్చేసినందుకు అందరికి కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అందరికి కూడా. మరి చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి ఈరోజు ఎన్ని పనులున్నా చాలామందికి చాలా ఫంక్షన్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా దాదాపుగా 6 గంటల నుంచి మరి దాదాపుగా 3-4 గంటల సంధి మరి ఇక్కడ మరి రవీందర్ రెడ్డి సార్ మీద ఉన్నటువంటి అభిమానంతో, వారితో ఉన్నటువంటి బంధంతో మరి ఇంత పెద్ద సంఖ్యలో వారికి సన్మానం చేయడానికి వచ్చినందుకు మా అందరికి కూడా చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. ఈరోజు అధికారులు చాలామంది అనేక రంగాలలో వాళ్ళు బాధ్యతలు స్వీకరిస్తూ ఉంటారు, సేవలు చేస్తూ ఉంటారు. కానీ మరి రవీందర్ రెడ్డి సార్తో ఉన్నటువంటి బంధం, నిజంగా ఈ బంధం ఎవ్వరు కూడా విడదీయరాని బంధం ఇది. ఈరోజు నా ప్రస్థానంలో పరిచయమైనటువంటి రామచంద్రపురం ఎస్ఐగా పరిచయమైనటువంటి నా ప్రస్థానం ఆ రోజు మరి వారు సారు ఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఈరోజు నేను ఎమ్మెల్యే టికెట్ వచ్చినంత వరకు మరి వారు ఈ ప్రాంతంలో సిఐగా, ఎస్ఐగా, డిఎస్పి దాకా వచ్చినంత వరకు కూడా కనీసం చిన్న మనస్పర్ధాలు లేకుండా ఆ రోజు పరిచయమైనటువంటి బంధం మరి ఈ రోజు వరకు కూడా అదే మాదిరిగా ఉంది తప్ప వారు ఎక్కడ కూడా చిన్న పొరపాటు కానీ చిన్న అహంకారం కానీ ఏ విధమైనటువంటి మార్పు లేదు సార్లు. నిజంగా వారంటే ఇంతమందికి ఎందుకు అభిమానం అంటే, వారు ఏ స్థాయిలో ఉన్నా, ఏ పదవిలో ఉన్నా, ఎంత గొప్ప పదవైనా మరి వారు మాత్రం ఒక సామాన్యులతోని సామాన్య జీవనంలో ఎట్లా సాగిస్తాడో ఆ మాదిరిగా అందరితో కలుపుకపోయేటువంటి పరిస్థితి. మరి ఈరోజు అన్ని పార్టీల నాయకులు వచ్చారు ఈరోజు, అన్ని పార్టీల కార్యకర్తలు వచ్చారు ఈరోజు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి అన్ని కార్మిక సంఘాలు వచ్చారు ఈరోజు. మరి ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కాలనీలు ఎక్కువ కాబట్టి చాలామంది సొసైటీ నుంచి ఉన్నటువంటి సంఘాలు కూడా వచ్చారు. వారు ఆ మాదిరిగా ఈరోజు అందరి మన్నెల పొందిందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. దానికి అభిమానం, దానికి ఈరోజు చూపిస్తున్నటువంటి అభిమానం ఈ యొక్క సభ అని చెప్పి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారు ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, మరి ఎక్కడ పదవులు అనుభవించినా మరి వారికి ఎప్పుడు కూడా ఆ భగవంతుడు ఇంకా చల్లగా వారి వారి కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా మా పటాన్చెరు ప్రజల తరపు నుంచి మేమందరం కూడా ఆ భగవంతుని వేడుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉంది, అందరికీ ఆశ ఉంటుంది, కానీ మా అందరు కూడా అంటా ఉన్నారు మరి రేపు సార్కి ఇంకా 6 ఇయర్స్ సర్వీస్ ఉంది కాబట్టి తప్పకుండా మనందరం కూడా ఆశిస్తాం, తప్పకుండా మరొక్కసారి మనందరికి కూడా సేవలు చేసే అవకాశం మరి ఈ జిల్లాలో వారికి దొరుకుతుందని చెప్పి ఆ విధంగా భగవంతుని కూడా కోరుకుందాం అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, చాలా సమయం అయిపోయింది. మరి అడిషనల్ ఎస్పీ గారు కూడా అన్ని విషయాలు కూడా చాలా చక్కగా మనందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. మరి అందరికి కూడా సమయం చాలా ఉంది కాబట్టి అందరు కూడా మండలాల వారీగా మరి ఉన్నటువంటి సంఘాల వారీగా అందరు కూడా సన్మానం చేయడానికి వచ్చినారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అన్ని పార్టీల నాయకులకి, కార్యకర్తలకి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సంఘాలకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు అందరు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you అన్న.
ప్రాణమిత్రుడు శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వేచేసిన అడిషనల్ ఎస్పీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరి పేర్లు చదివితే నాకు టైం సరిపోదు, ఎవరు కూడా అన్యతా భావించొద్దు. మీ అందరికీ కూడా ఈరోజు నాకు సన్మాన కార్యక్రమం ఉందని తెలిసి నా మీద అభిమానంతో ఇక్కడ వచ్చిన మీ అందరికి కూడా నా శిరస్సు వంచి మీ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. నేను 1995 బ్యాచ్లో సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయిన తర్వాత 9 నెలలు ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఒక నెల వెపన్ ట్రైనింగ్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా నా ప్రయాణం అనేది పోలీస్ ఉద్యోగంలో పటాన్ చెరువుకే స్టార్ట్ కావడం జరిగింది. పటాన్ చెరువులో నేను ఒక ప్రొబేషనరీ ఎస్ఐగా 96 డిసెంబర్లో జాయిన్ కావటం, అక్కడ నుండి ట్రైనింగ్ పూర్తి చేసుకొని ఈ జిల్లాలోనే ఇంకా ఒక 2 పోలీస్ స్టేషన్లు ఒక 3 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ బొల్లారం రావటం జరిగింది. బొల్లారం వచ్చినప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ ప్రాబ్లం, కొంచెం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్కడ అదే టైంలో మన చంద్రారెడ్డి గారు నూతనంగా ఇనాన్మస్గా సర్పంచ్గా ఎన్నిక కావడం కూడా జరిగింది. అక్కడ ఆ ప్రజలందరి సహకారంతో అక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కారం చేసి నాకెంతో సన్నిహితుడిగా చంద్రారెడ్డి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఏర్పాటు చేసుకొని ఏ సమస్యనైనా ఆ ప్రజల యొక్క సహకారంతో సునాసాయంగా పరిష్కరించేవాడిని. అక్కడ నాకు ఒక 2 సంవత్సరాలు 3 నెలలు పనిచేసే భాగ్యం కలిగింది. ఆ తర్వాత నేను అక్కడి నుండి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ హైదరాబాద్కు పోవటం, అక్కడి నుండి కూడా మళ్ళీ నేను 2005లో నవంబర్లో ఆర్సీపురం మళ్ళీ అక్కడ నేను మీకు సేవ చేసే భాగ్యానికి కలిగింది. అక్కడ కూడా నేను ఒక 3 సంవత్సరాల 4 నెలలు పనిచేశాను. అక్కడ పనిచేసేటప్పుడు కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు రెహమాన్ గారు చెప్పాడు, రెహమాన్కు అక్కడ ఐఎన్టీయూసీ యూనియన్ బిహెచ్ఎల్లో చాలా సమస్యలు ఉండేటివి. ఏ సమస్యనైనా అక్కడ ఉన్న ఎంప్లాయీస్ నా దగ్గరికి వచ్చినట్టయితే వాళ్ళందరికీ కూడా సమస్యను విని వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యను వెంటనే పరిష్కరించే విషయంగా మనం ఎమ్మటే మార్గాన్ని ఆలోచించే వాళ్ళం. అదే కాకుండా ఈ పటాన్చెరు ఈ ఆర్సీపురంలో కూడా చాలా కాలనీస్ అప్పుడే డెవలప్ అవుతూ ఉన్నాయి. అక్కడ కూడా ఎన్నో ప్రాపర్టీ అఫెన్సెస్లు అంటే ఈ దొంగతనాలు జరుగుతూ ఉండేటివి. వాటిలోని పకడ్బందీగా మేమందరూ నివారించ కోసము ఎన్నో ప్రయత్నాలు చేసి అక్కడ మేము సఫలీకృతం కావడం జరిగింది. కొన్ని నేరాలు జరిగితే కూడా ఎమ్మటే మేమందరూ అక్కడ డిటెక్ట్ చేయడం జరిగే ఉంది. పోలీస్ ఉద్యోగంలో ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్సు, నేరాలను నియంత్రించటము, నేరాలను అరికట్టటము, జరిగిన నేరాలను డిటెక్ట్ చేసి అక్కడ పోయినటువంటి సొత్తును అక్కడ యొక్క బాధితులకు అందజేయడం అనేది ముఖ్యమైన విధిగా ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా నేను ఎంతో ప్రయత్నం చేసి చాలామందికి కూడా పోయిన సొమ్మును అందజేయడం జరిగింది. అక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా ఎక్కడ కూడా చాలా ప్రయత్నం చేసి అక్కడ ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పడానికి నాకు ప్రజల సహకారం ఎంతో దొరికింది. నేను ప్రజల సహకారంతో అన్ని సమస్యలను పరిష్కరించే వాడిని. మేము పోలీస్ వ్యవస్థ ఎంతమంది ఉన్నా కానీ.
ఆత్మీయ సన్మాన సభకు మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మరి సంగారెడ్డి జిల్లా మరి అడిషనల్ ఎస్పీ మరి సంజయ్ గారికి మరి హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా మరి పటాన్చెరులో మరి డిఎస్పిగా నిర్వహించి మరి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన మరి రవీంద్ర రెడ్డి సార్కి మరి ప్రత్యేకంగా హృదయపూర్వక వాళ్ళ కుటుంబంకు హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరి గౌరవనీయులు కాటా సినన్న గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా మరి సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మరి కాటా సుధారాణి గారికి హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఆర్సీపురం మరి కార్పొరేటర్ పుష్ప నాగేశన్న గారికి హృదయపూర్వక నమస్కారం. మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరి ముందు ఉన్న మరి రవీంద్ర సారి అభిమానులందరికీ పేరు పేరున మరి కార్యక్రమం వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరి గతంలో మనము మా గుమ్మల మండలంలో చూసినాం సార్, మరి 2098 బ్యాచ్ మరి రాంబాబు సారు ఒక 2.5 సంవత్సరాలు చేస్తే మరి ఇదే విధంగా ఆత్మీయ సన్మాన సభ నిర్వహించడం జరిగింది. దాని తర్వాత మరి పటాన్చెరులో మేము గత 15 సంవత్సరాల నుంచి అన్ని డిపార్ట్మెంట్లతో మరి పోలీస్ డిపార్ట్మెంట్తో మాకు చురుగ్గా పని ఉంటుంది. మరి ఇటువంటి కార్యక్రమం మరి ఎవరు చేయలే. మరి ఈ కార్యక్రమానికి స్వచ్ఛతంగా ఇంతమంది రావడం మరి సార్ అదృష్టం, ఇందాక సంజయరావు సార్ అన్నట్టు. మరి ఎందుకంటే గతంలో బొల్లారంలో కానీ ఎస్ఐగా చేసడం కానీ మరి పటాన్చెరులో సిఐ చేయడం కానీ మరి లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా ఎటువంటి చిన్న చిన్న గొడవలైనా కూర్చునబెట్టి సంలాయించి ఇట్లా కాదు అట్లా కాదు అని చెప్పేసి మరి వ్యక్తి రవీంద్ర సారు మరి ఇంతమందిని చూసినాం మనం డిఎస్లో, మరి ఇలాంటి వ్యక్తి దొరకడం మన అదృష్టం. కాకపోతే ఓ బాధాకరం, మరి తక్కువ టైంలో 1.5 ఇయర్లోనే మరి ట్రాన్స్ఫర్ కావడం అదో దురదృష్టకరం. మరి సారు మరి ఉన్నత స్థాయిలో మళ్ళీ రావాలని చెప్పేసి మరి ఆ బొంతపల్లి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆశీస్సులు ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంపై ఉండాలని కోరుకుంటూ మరి ఇంత పెద్ద ఎత్తున స్వచ్ఛతంగా రావడం చాలా శుభ పరిణామం. మరి సారు అంటే ఇంత అభిమానం, మరి 5 మండలాల చాలా అనుబంధాలు సారుకు 15 సంవత్సరాల నుంచి. మరి ఇక్కడ నుంచి మీరు పోయినా మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి సార్, అప్పుడో ఇప్పుడో ఫోన్ చేస్తే మేము ఉన్నామని చెప్పేసి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Right sir.
ఈ చర్చ నడుస్తూనే ఉంటుంది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథి మాట్లాడాల, ఆయన మాట్లాడే అవకాశం కల్పించాలి. ఆయన మాట్లాడే ముందు ఒక 5 మంది ఆయన్ని పిలిచి సన్మానం చేస్తారు. ఇక్కడ సన్మానం చేసిన తర్వాత వారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత మండల వైజ్ పిలుస్తాం. మండల వైజ్ ఆయనకి సన్మానం చేసి భోజనం చేసి వెళ్ళిపోతాం. ఇది కార్యక్రమం అన్నట్టు. స్పీచ్లో నేను విన్నది ఏంటంటే, జైపాల్ గారు, చంద్రారెడ్డి గారు మాట్లాడితే ఎంత అంటే ఆయన ఎస్ఐ ఇక్కడ చేసినాడు, సిఐ ఇక్కడ చేసినాడు, డిఎస్పి కూడా ఇక్కడ చేశాడట. నెక్స్ట్ పోస్ట్ చేయడానికి ఆయనకి పటాన్చెరులో పోస్ట్ లేదు ఆయనకి.
ఆయన ఇక్కడ చేయాలట, లేదా ఆయన ఇక్కడి నుంచి పోవద్దట. మరి నెక్స్ట్ పోస్ట్ ఏం చేయాలా? పటాన్చెరులో చేయాలట. అది వాళ్ళిద్దరికి నేను ఏం కోరుతున్నా అంటే, ఆయనకు నెక్స్ట్ పోస్ట్ మీరు క్రియేట్ చేయాలనుకుంటే పటాన్చెరుని జిల్లాగా ప్రకటించుకోవాలి మీరు. అప్పుడు ఒక అడిషనల్ పోస్ట్ వస్తుంది, ఆ అవకాశం ఉంటుంది. తొందరగా అడిషనల్ ఎస్పీ ఆయన రావాలట. ఒక సంవత్సరంన్నర పడుతుండొచ్చు నాకు తెలిసి అడిషనల్ ఎస్పీ రావాలని. మరి ఆయన సంవత్సరం తర్వాత అడిషనల్ ఎస్పీ వస్తే ఇప్పుడు ఉండలేకపోవాలా? సంవత్సరం దాకా ఆయనకు అడిషనల్ ఎస్పీ ప్రమోషన్ వస్తే ఉన్న వెళ్ళిపోవాలా ఇడికెళ్ళి? అది అభిమానంతో మాట్లాడిన మాటలు. అంత అభిమానం ఉన్న వ్యక్తి రవీందర్ రెడ్డి. ఫస్ట్ మేము ఒక ఐదుగురం వారిని సన్మానం చేస్తాం, తర్వాత వారికి మాట్లాడే అవకాశం కల్పిస్తాం. తర్వాత మీరందరూ వచ్చి ఆయనతో పాటు గ్రూప్గా ఫోటోలు దిగాల. ఏదో సెల్ఫీ తీసుకుంటాం అది తీసుకుంటే సాయం మళ్ళీ తెల్లారిపోతుంది. అది మీ ఇష్టం. ఇండివిజువల్గా మాట్లాడడానికి ఒక చైర్ వేయాలి, ఇక్కడ చైర్.
మరియు సన్మాన గ్రహీత మా ప్రియమైన డిఎస్పి రవీందర్ రెడ్డి గారికి, మేడంకి, ఇక్కడికి విచ్చేసిన పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈరోజు ఈ సన్మాన సభకి విచ్చేసిన రవీందర్ రెడ్డి సారు శ్రీ అభిమానులందరికీ కూడా నా పేరు పేరున అందరికీ నా నమస్కారాలు. సార్తో నా అనుబంధం దాదాపుగా 16 సంవత్సరాల అనుబంధం ఉంది. 2009లో సారు మక్తల్ సిఐగా ఉన్నప్పుడు నేను సార్ దగ్గర ప్రొబేషనరీ ఎస్ఐని, నా ఫస్ట్ పోస్టింగ్లో నేను ప్రొబేషనరీగా సార్ దగ్గరికి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా ప్రతి అడుగులో కూడా సారు భాగస్వామ్యం ఉంది. దానికి నేను ఎంతో గర్వపడుతున్నా. సార్ని దాదాపు 16 సంవత్సరాల నుంచి గమనిస్తున్నా. 16 సంవత్సరాల క్రితం ఎలా ఉన్నారో ఈరోజు కూడా అలా ఉన్నారు. అదే ఓపిక, మనిషిని వింటాడు, తర్వాత అర్థం చేసుకొని ఆ తర్వాత ఏం చేయాలనేది ఆలోచించి దాన్ని బట్టి రియాక్ట్ అవుతూ ఉంటాడు. అవతల మనిషిని ఎంపతిగా ఫీల్ అవుతాడు. అంటే అవతల మనిషి ప్రాబ్లంని మనది అని కొంత ఆలోచించి ఒక్కొక్కసారి కొంత మేము ఆవేశపడ్డా కూడా లేదు అది కాదు, మనం అలా ఆలోచించొద్దు, పోలీస్ ఆఫీసర్గానే ఆలోచించొద్దు, ప్రజల అవతల సైడ్ నుంచి కూడా మనం ఆలోచించాలి అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్తూ చేస్తూ ఉంటాడు. అదేవిధంగా గత నేనున్న కాలంలో దాదాపు 10-11 నెలల కాలం పటాన్చెరు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్కి వచ్చే 10 పిటిషన్లో 5 పిటిషన్లన్నా సార్ ఫోన్ చేస్తాడు. అంటే అంత అనుబంధం పబ్లిక్తో సార్కి ఉన్నది. రోజు కనీసం పోలీస్ స్టేషన్కి వచ్చే సగం మందిలో సార్ని కలిసి మా దగ్గరికి వస్తారు. ప్రతి దాంట్లో వీళ్ళు మనోళ్ళు అనే చెప్తుంటాడు సారు. అందరూ సార్ మనుషులే. అంటే నా నీ ఆ పార్టీ ఈ పార్టీ ఆ కులము ఈ కులము అది ఇది అని ఏది నాకు తెలిసి సార్ దగ్గర నేను తేడా చూడలేదు. అందరినీ నా వాళ్ళు అందరూ.
సాయం అందించడంలో ముందుండేవారని అర్థం. ఒక చిన్న పదాలు రాసిన మీకోసం. ఆ సార్లను చూడంగానే, పెద్దవాళ్ళని చూడంగానే అశు పదాలు రాసిన నేను. మనకు చేతనైన సహకారం చెయ్యాలని, మనము పుట్టిందే పరులకు ఉపకరించాలని, అదే చెయ్యాలని ఆచరించాలని, మనిషి జన్మలకే సార్థకము పొందాలని, చెయ్యాలండి చిన్న సాయము, వచ్చేనండి ఎంతో పుణ్యము. చెయ్యాలండి చిన్న సాయము, వచ్చేనండి ఎంతో పుణ్యము. ఘనంగా అనంగా మనం కలకాలం సంతోషంగా చెయ్యాలండి చిన్న సాయము, వచ్చేనండి ఎంతో పుణ్యము. క్రొవ్వు వత్తి కరుగుతోంది వెలుగునివ్వగా, ఆ చిన్న చెట్టు పెరుగుతోంది నీడనివ్వగా.